సావిత్రి గారు అంటే మనకు మహానటి పేరే గుర్తుకొస్తుంది. తన నటనతో అంతగా ఆకట్టుకున్నారు. సినిమాల్లో తొలితరం నటిగా రాణించిన వారిలో సావిత్రి గారు ప్రముఖంగా ఉంటారు. చిన్నప్పుడే సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి అనతి కాలంలోనే ఆమె హీరోయిన్గా ఎదిగింది. స్టార్ హీరోయిన్గా ఇండస్ట్రీని రూల్ చేసింది. సావిత్రి గారి డేట్స్ కోసం ఇటు ఎన్టీఆర్, ఏఎన్ఆర్, అటు ఎంజీఆర్, శివాజీ గణేషన్ వంటి పెద్ద పెద్ద స్టార్స్ కూడా వెయిట్ చేయాల్సి వచ్చేదట. అంతగా మెప్పించిన సావిత్రి గారు ఎంత ఫాస్ట్గా ఎదిగారో అంతే వేగంగా పడిపోయిందనేలా ఆమె కెరీర్ సాగింది. పెళ్లి తర్వాత సావిత్రి గారి జీవితంలో అనేక ఒడిదుడుకులు చోటు చేసుకున్నాయి. భర్త జెమినీ గణేషన్ కారణంగా ఆమె డిస్టర్బ్ అయ్యారు. దర్శకురాలిగా, నిర్మాతగా మారి మరింతగా నష్టపోయారు. రాజకీయ నాయకుడి కారణంగా లీగల్ వివాదాల్లోనూ ఇరుక్కున్నారు. మొత్తంగా అన్ని రకాలుగా కష్టాలు ఆమెను చుట్టుముట్టాయి, ఒంటరిని చేశాయి. చివరికి తన ప్రాణాలనే బలి తీసుకున్నాయి. పరిస్థితులను, మనుషులను డీల్ చేయడంలో విఫలమయ్యారు సావిత్రి గారు. మంచితనమే మైనస్గా మారింది. తన అనుకున్న వారే తనని మోసం చేశారు. చివరికి సావిత్రి గారి జీవితం విషాదంగా ముగిసేలా చేశారు. ఇదిలా ఉంటే సావిత్రి గారు అక్కినేనితో చాలా సినిమాలు చేశారు. కానీ ఒక మూవీ విషయంలో సావిత్రి గారు చాలా బాధపడ్డారట, కన్నీళ్లు పెట్టుకున్నారట. మరి ఆ సినిమా ఏంటనేది ఇప్పుడు మనం చూసేద్దాం. అన్నపూర్ణ బ్యానర్లో అప్పట్లో సినిమా వచ్చిందంటే ఖచ్చితంగా హీరోయిన్గా సావిత్రి గారు ఉండాల్సిందే. అలా నియమం కూడా పెట్టుకున్నారు. అప్పట్లో సావిత్రి లేకుండా ఆ స్టూడియో ఒక్క మూవీ కూడా వచ్చేది కాదట. కానీ ఇద్దరు మిత్రులు సినిమా విషయంలో ఆ నియమం బ్రేక్ అయింది. ఇందులో ఇద్దరు హీరోయిన్లకి స్కోప్ ఉంది, కానీ ఆయా పాత్రలకు పెద్దగా ప్రయారిటీ లేదు. దీంతో సరోజ, రాజా సులోచనలతో చేయించారు. ఇందులో ఏఎన్ఆర్ ద్విపాత్ర అభినయం చేశారు. ఆయనకు జోడీగా ఈ ఇద్దరు హీరోయిన్లని తీసుకోగా సావిత్రి గారికి హ్యాండ్ ఇచ్చారు. ఈ మూవీలో తానే హీరోయిన్ అని ఆమె ఫిక్స్ అయ్యారట. కానీ తీరా ఆమె కాదని చెప్పడంతో ఆ మూవీ ఆఫర్ కోల్పోవడంతో తెగ బాధపడ్డారట సావిత్రి. అంతేకాదు కన్నీళ్లు కూడా పెట్టుకున్నారట. ఏఎన్ఆర్ చేసిన పనికి మహానటి కంటతడి పెట్టుకునే పరిస్థితి వచ్చిందట.
అది అందరికీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వంలో రూపొందించిన ఇద్దరు మిత్రులు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో విడుదలై సంచలన విజయాన్ని సాధించింది. కానీ అవేవి మనసులో పెట్టుకోకుండా శతదినోత్సవ వేడుకలకు సావిత్రి గారినే గెస్ట్గా పిలిచారట. అప్పుడు సావిత్రి గారు గెస్ట్గా వచ్చి అందరికీ షీల్డ్ను బహుకరించారట. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరో కమెంట్ చేయండి. మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి ప్లీజ్.